హాయ్, హలో, నమస్తే, welcome to my channel Lucky Property Jangaon district అండి. ఇది ఒక మనకు ఒక మామిడి తోట వచ్చింది, 1 ఎకర్. ఊరికి అతి దగ్గరలో అంటే దగ్గర 150 మీటర్లే ఉంటుందండి ఊరికి. ఇప్పుడు కొత్తగా పడుతున్న డాంబర్ రోడ్కి మాత్రం 100 ఫీట్లే ఉంటుంది, ఇంకా తక్కువ ఉంటుంది. కాకపోతే మినిమంగా మేము 100 ఫీట్లు అని చెప్తున్నామండి. ఓకేనా? ఇది ఈ కారు పెట్టింది పానాదండి. ఆ 100 ఫీట్ల దారి మంచి 18 ఫీట్లు ఉంటుందండి. ఇది విలేజ్ అండి. Raghunathpalli mandal కింద వస్తుందండి. నేషనల్ హైవే మాత్రం 9 కిలోమీటర్లే ఉంటుంది ఓన్లీ. దీనిలో మామిడి చెట్లు ఉంటాయండి, ఒక 18, 16 అంతే ఉంటాయండి. ఎక్కువ మాత్రం ఉండే. ఒక చింత చెట్లు ఉంటాయి, 2 తాడి చెట్లు ఉంటాయి, ఒక 5-6 గల టేకు చెట్లు ఉంటాయి. అంటే ఇది వర్షాకాలం తీసిన వీడియో అండి. ఆ రోజు గుర్తులేక వీడియో చేయలేదు, ఇప్పుడు చేస్తున్నామండి. ఈ 1 ఎకర్ గౌడ్స్ అండి వీళ్ళు, రైతు దగ్గరే ఉంది, గౌడ్స్ అండి. నేషనల్ హైవే నుంచి ఓన్లీ 9 అంటే 9 ఉంటుంది. ఆ 9 కిలోమీటర్లు కూడా డబుల్ రోడ్ ఉంటుంది. డబుల్ రోడ్ నుంచి 8 కిలోమీటర్లు ఉంటుంది. సింగిల్ రోడ్ మాత్రం కొత్తది 1 కిలోమీటర్ ఉంటుందండి. ఓకేనా? ఇది 4 మూలలు ఉంటుందండి. రెక్టాంగిల్ ఉంటుంది, స్క్వేర్, ఇలా స్క్వేర్ ఉంటుంది, రెడ్ ఉంటుంది. 4 అంటే 4 మూలలు ఉంటుందండి. ఈ 2 తాటి చెట్లు కూడా మనకి వస్తాయి. ఒకటి ఇందులో వరి పొలం కూడా ఉంటుంది కొంత, ఒక మడి వస్తుందండి వరి పొలం. ఇదే గెట్టు, ఇప్పుడు కొబ్బరి చెట్టే మన గెట్టు. ఇటు నుంచి అటు కడీలు ఉంటాయండి. ఆ పక్కది కూడా మామిడి తోట మనమే ఇప్పించినాం, వేరే టీచర్ వాళ్ళకి ఇప్పించినామండి. ఓకేనా? చూడండి, ఇవి మామిడి చెట్లు అండి. అయితే ఆ రోజు ఏంటంటే ఇది క్లీన్ చేయలేదండి, ఇప్పుడు మాత్రం క్లీన్గా ఉన్నది, చూసుకోవచ్చు మీరు. వర్షాకాలం రెండు సీజన్లో పోయి తీసినామండి. ఓకేనా? క్లియర్ అంటే క్లియర్ ప్రాపర్టీ. అక్కడ అన్న అమ్ముకున్నాడు, ఇక్కడ తమ్ముడు అమ్ముతున్నాడు. అన్నదమ్ములు కూడా సంతకాలు పెడతారండి అందరూ అమ్ముకుంటే. వాటర్ అయితే ఇందులో లేవండి, బోర్ వేసుకోవాలి. వాటర్ ఉన్నా రైతు ఇవ్వని అంటున్నాడు. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే స్క్రీన్ పైన నెంబర్కి మాత్రం కాల్ చేసి మాట్లాడుకోవచ్చండి. ఓకేనా? Thank you.